Saint George International School CBSE with IIT NEET Foundation AC campus Pre-KG to class 12 అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే. Welcome to Sumantv karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు మనం కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ పనిచేసే శానిటైజర్ సిబ్బంది, అదేవిధంగా ప్లంబర్స్, సెక్యూరిటీ గార్డ్స్, బెడ్స్ దగ్గర పేషెంట్స్ చూసుకునే కేర్ టేకర్స్, వీళ్ళందరికీ కూడా 3 మంత్స్ నుండి జీతాలు చెల్లించట్లేదు. వీళ్ళు ఆల్రెడీ కరీంనగర్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారిని కానివ్వండి, వీళ్ళందరినీ కూడా కలిసి 28వ తారీఖున మేము శాలరీస్ ఇవ్వకుంటే సమ్మె చేస్తామంటూ కూడా వీళ్ళందరూ తెలపడం జరిగింది. లేదు, మీకు అందరికీ వేతనాలన్నీ సెటిల్ చేస్తాము, మీ పిఎఫ్ కానీ ఈఎస్ఐలో మీ అమౌంట్స్ అన్నీ కూడా డిపాజిట్ చేస్తామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయినా కూడా వీళ్ళు ఎటువంటి వేతనాలు చెల్లించలేదు. సో వీళ్ళందరూ కూడా ఈరోజు శాంతియుతంగా ఇక్కడ హాస్పిటల్ దగ్గర నిరసన చేయడం జరుగుతా ఉంది. అంటే అసలు వీళ్ళు యాజమాన్యాన్ని ఏం కోరుకుంటున్నారు, ఏంటి అనే విషయాలన్నింటిని కూడా ఇక్కడ సమ్మె చేస్తున్న వాళ్ళందరూ కూడా ఉన్నారు కార్మికులు. సో వాళ్ళని అడిగి క్లియర్ గా తెలుసుకుందాం. Let's come. ప్రస్తుతం మనతో ప్రభుత్వ ఆసుపత్రి యూనియన్ గౌరవాధ్యక్షులు బండారు శేఖర్ గారు ఉన్నారు. సో సార్ని అడిగి అసలు ఎందుకు వీళ్ళు దీక్ష చేస్తున్నారు, మరి వీళ్ళ శాలరీస్ ఎన్ని డేస్ నుంచి పెండింగ్ ఉన్నాయి, ఏంటి అనే విషయాలన్నీ క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్ చెప్పండి సార్, ఏంటి అసలు వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, పేషెంట్లు లోపల ఇబ్బంది పడుతున్నారు ఏంటి సార్?
వాస్తవంగా ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసినటువంటి కార్మికులందరూ కూడా గత 3 నెలలుగా జీతాలు రావట్లేదు. క్రిస్టమస్ పోయింది, సంక్రాంతి పోయింది, రంజాన్ పోయింది, ఉగాది పోయింది. ఈ అన్ని పండుగలకు కూడా కార్మికులందరూ కూడా పస్తులు ఉన్నారు. 3 నెలల నుండి వీళ్ళు 10,000 జీతగాళ్ళు 3 నెలల నుంచి జీతాలు లేకపోతే ఇంటికాడ రూమ్ ఓనర్లు కిరాయికున్న వాళ్ళను రూమ్ ఓనర్ వెళ్ళగొట్టే పరిస్థితి వచ్చింది. పిల్లలకి ఎగ్జామ్ సందర్భంగా ఫీజులు అప్పులు తీసుకొచ్చి ఫీజు కట్టే పరిస్థితి ఏర్పడుతున్నది. నిత్యావసర వస్తువులు సరుకులు లేవు ఇంట్లో, చాలా ఇబ్బందులు పడుతున్నారు వర్కర్లు. ఈ 3 నెలల క్రితం, గత 5 నెలల క్రితం కూడా ఇదే సమస్య మీద మేము 3 రోజుల పాటు సమ్మె కూడా చేసినాం. ఆ సందర్భం కూడా చెప్పినాం. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రభుత్వ అధికారులు, కాంట్రాక్టర్లు, ఇది గతంలో 542 బెడ్లు, 542 బెడ్లకు బిల్లు వచ్చేది, ఇప్పుడు 330 బెడ్లకే బిల్లు వస్తుంది అని చెప్పేసి అంటే, మేము గతంలో సమ్మె చేసినప్పుడు ఈ సమస్య పరిష్కరిస్తామని చెప్పేసి అప్పుడున్న పెండింగ్ జీతాలు విడుదల చేసి ఆగమేఘాల మీద సమస్యను పరిష్కారం చేయలేదు. ఈ రోజు కూడా గదే 330 బెడ్లకు బిల్లు వస్తున్నది. నేను స్వయంగా ఒక యూనియన్ గౌరవ అధ్యక్షుడిగా ఇప్పటికి 4 సార్ల హైదరాబాద్ ఉన్న డిఎంఈ గారిని కలిశాను. నేను కలిసి అనేక విషయాలు చెప్పాను, సార్ ఇది పరిస్థితి అని చెప్పి. మొన్న కూడా సమ్మె నోటీస్ ఇచ్చాం, 15 రోజులైతే సమ్మె నోటీస్ ఇచ్చి వీరారెడ్డి గారికి. నేను డిఎంఏ గారి దగ్గరికి పోయి డిఎంఏ గారు కూడా చెప్పినాం, మీరు 4 తారీఖు లోపలగా మాకు జీతాల సమస్య పరిష్కారం కాకపోతే సమ్మె చేస్తామని చెప్పినాం. అయినా కూడా వాళ్ళ స్పందన లేదు. ప్రజాభవన్కి అయినా ప్రజాభవన్ కూడా ఇచ్చినాం. నేను ముఖ్యమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసినటువంటి వర్కర్లు అందరూ ఒక ఏజెన్సీకి ఎందుకు ఇస్తున్నారు?
ఒక కాంట్రాక్టర్కి ఎందుకు ఇస్తున్నారు? ఒక కాంట్రాక్టర్కి ఇవ్వడం వల్ల వాడు డబ్బులు సగం వాడు తింటున్నాడు, వర్కర్లకు సగం పెడుతున్నాడు, జీతాలు సక్రమంగా రావట్లేదు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వం నేరుగా వీళ్ళందరినీ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పేరుతోన వీళ్ళని నియమించుకోవాలా, లేదంటే ఈ రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులు అందరూ ఉన్నారు, మున్సిపల్ కార్మికులందరినీ కూడా వారి ద్వారా తీసుకున్నారు. దీన్ని కలెక్టర్ గారు, ఏ జిల్లాకు ఆ జిల్లా కలెక్టర్ గారు, చైర్మన్ గారు ఉన్నారు. నేను ఏమంటానంటే చైర్మన్ గారికి జిల్లా కలెక్టర్ గారి సమక్షంలో జరుగుతున్నటువంటి వారధికారిని ఇవ్వాలి. ఈ సమస్య పరిష్కారమే, శాశ్వత పరిష్కారం, శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. కానీ నిరంతరం సమస్యలు రావడం, వర్కర్లు సమ్మె చేయడం, అటు సూపరింటెండెంట్ గారికి ఇబ్బంది జరగడం, ఇటు బయట పేషెంట్లకు ఇబ్బంది జరగడం. ఇప్పుడు వీళ్ళ కడుపు మీద కొడుతున్నారు కాంట్రాక్టర్ వాళ్ళందరూ కూడా. వీళ్ళకి వచ్చే ఒక బెడ్కి 7,500, వీళ్ళకి 16,000 రూపాయలు ఇవ్వాలి. ఇచ్చే జీతం ఎంత? 10,000. వీళ్ళ కట్ ఒక రోజు జీతం, ఒక రోజు డ్యూటీకి రాకపోతే 500 రూపాయలు కట్ చేస్తున్నారు. మరి ఈ రకం చూసినా కూడా 15,000 ఇవ్వాలి. ఏ రకంగా చూసినా కార్మికులు నష్టపోతున్నాడు, కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు. 2 జతల బట్టలు ఇవ్వాలి, ఒకటే జత బట్ట ఉంది మేడం. ఈ ఒక జత బట్టతో ఎన్నిసార్లు ఉత్తుకోవాలి, ఎన్నిసార్లు పిండుకోవాలి, ఎంత ఇబ్బంది అవుతుంది? మేము అడుగుతున్నాం 2 జతల బట్టలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ అగ్రిమెంట్ లో ఉన్నది, కాంట్రాక్టర్ అగ్రిమెంట్ లో అది చేయట్లేదు. అంతేకాదు గుర్తింపు కార్డులు, ఈ రాత్రిపూట 9 డ్యూటీలు చేస్తారు, 9 గంటలకు పోయేటప్పుడు పోలీసులు పట్టుకుంటాడు, వాడు ఒకటి వీడు ఒకటి పట్టుకుంటారు. పట్టుకున్నప్పుడు వీళ్ళు అరే బాబు నువ్వు ఇట్లా వచ్చినావు అట్లా వచ్చినావు ఎక్కడమ్మా నీ సంగతి ఏందని చెప్పేసి పట్టుకున్నప్పుడు వీళ్ళు ఏం చూపించాలా? ఓ గుర్తింపు కార్డు అడుగుతున్నాం, గుర్తింపు కార్డు ఇవ్వట్లేదు. పిఎఫ్ఎస్ఐ సౌకర్యం మేడం చాలాసార్లు చెప్తున్నాం, సక్రమంగా అమలు కావట్లేదు. వర్కర్లను దోచుకుంటున్నారు. ఆ దోచుకున్న పద్ధతి వద్దు, సక్రమంగా పిఎఫ్ఎస్ఐ సౌకర్యం అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ ప్రభుత్వాన్ని, ఈ రేవంత్ రెడ్డి సర్కార్ని మేము గొంతమ్మ కోరికలు అడగట్లేదు. అయ్యా ప్రభుత్వ యంత్రాంగమైనా కూడా స్పందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్ల కోసం జీతం వచ్చేంత వరకు కూడా కార్మికులు సమ్మెలో ఉంటారు, సమ్మె చేస్తాము. ఇప్పటికి అనేక అవకాశాలు ఇచ్చిన యంత్రాంగానికి, ప్రభుత్వ యంత్రాంగానికి, అటు డిఎంఈ గారికి, ఇటు ప్రజాభవన్లో, ఇక్కడ సూపరింటెండెంట్ గారికి చెప్పి చెప్పి మేము మొసగచ్చినాం. నేను స్వయంగా మేడం ప్లానింగ్ కమిషన్ దగ్గర పోయి నేను కూర్చున్నా. కాంట్రాక్టరు కోర్టులో కేసు వేసిండు, ఎక్కడ ఖమ్మంలో ఇదే సమస్య ఉంది మేడం, ఖమ్మంలో సేమ్ ఇదే సమస్య, బెడ్ల సమస్య. అక్కడి కాంట్రాక్టర్ కోర్టులో కేసు వేసాడు, వాళ్ళకి ఆర్డర్ వచ్చింది. ఇక్కడ కాంట్రాక్టర్ నేను చెప్పాను చాలాసార్లు, మీరు కోర్టుకు వెళ్ళండి, కోర్టు కేసు వేయండి, ఇష్యూ పరిష్కారం అవుతుందని చెప్పేసి. కాంట్రాక్టర్ కోర్టు కోడు మేడం, కోర్టుకు పోతే సమస్య డబ్బులు ఖర్చు అవుతాయి, వాడు పోడు, అసలుకే పోడు. ఎవరు పోవాలి? ఇక్కడి నుంచి వీరారెడ్డి సారు సూపరింటెండెంట్ గారు పోవాలా, లేకపోతే యూనియన్ గవర్నమెంట్ నేను పోవాలి. నేను ఒక 4 సార్లు పోయా మేడం డిఎం గారి దగ్గరికి ఈ సమస్య కోసం. మొన్న నేను స్వయంగా కూర్చొని పేపర్ అంతా వర్క్ రాపిచ్చిన. కాంట్రాక్ట్ ఖమ్మం వాళ్ళది అయిపోతున్నది, వాళ్ళతో పాటు మన ఫైల్ పెట్టమని. నేను పోయొచ్చి ఇప్పటికి 28 తారీఖు పోయొచ్చిన, ఇవాళ 4 తారీఖు, ఇప్పటికి వారం రోజులు అవుతుంది. డిఎం గారు అనుకుంటే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఆ ఫైల్తో పాటు ఈ ఫైల్ కూడా సంతకం పెట్టేవాడు. అంటే కార్మికులు అంటే ఇంత చులకన, అధికార యంత్రాంగానికి ఒక చీడ పురుగు లెక్క, చీమ లెక్క, అంటే పప్పులో కరివేపాకు లెక్క తీసేస్తారంటారు చూసావా, అంతకంటే హీనంగా ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వం అటు కాంట్రాక్టర్ చూస్తున్నాడు.
కాబట్టి ఇలా పొట్టల మీద కొడుతున్నారు. చివరికి సమ్మె చేసేటప్పుడు ఇటు సూపరింటెండెంట్ గారు వస్తారు, లేకపోతే పోలీసులు వస్తారు, లేకపోతే ఇంకోళ్ళు వస్తారు, గబ్బు గబ్బు అయిపోతుంది, పేషెంట్కి ఇబ్బంది అవుతుంది. మరి వీళ్ళ కడుపునే వాళ్ళు చూస్తున్నారండి? నేను అడుగుతున్నా. కాబట్టి నేను ఒక్కటే అడుగుతున్నా, దయచేసి ప్రభుత్వ యంత్రాంగం ఆలోచన చేయాలా. మేము ఇలా వీరారెడ్డి గారికి చెప్పాం, సూపరింటెండెంట్ గారికి, శేఖర్ మీకు ఒక నెల జీతం వేస్తాం, మీరు సమ్మె విరమించండి అన్నాడు. లేదు సార్, మాకు 2 నెలల జీతం వేయండి, 2 నెలల జీతం వేస్తే మీకు కామగా ఉంటాం, తప్పకుండా లేచిపోతాం. ఇంకో నెల జీతం కోసం మీరు బుధవారం కలిగి అంటున్నారు. సారే ఒక నెల జీతం వేస్తాం, మీకు 72 గంటలు డిఎం గారు టైం అడిగాడు, 72 గంటల తర్వాత మీరు మళ్ళీ ఇవ్వకపోతే మీరు మళ్ళీ సమ్మెకు పొమ్మంటారు. ఎలా సాధ్యమవుతుంది? కాబట్టి
ఇంకో విషయం సార్, మొన్న ఆల్రెడీ మీరు చెప్పడం జరిగింది 28వ తారీఖు మాకు శాలరీస్ ఇవ్వకపోతే వీళ్ళందరూ సమ్మె చేస్తామంటే సూపరింటెండెంట్ గారు కూడా చెప్పడం జరిగింది. ఏమన్నారు సార్ వీరారెడ్డి సార్ గారు ఏమన్నారు?
వీరారెడ్డి గారి కాదు మేడం, వాళ్ళ పై ఆఫీసర్ కూడా చెప్పాం. పాపం వీరారెడ్డి గారు కూడా తిరుగుతున్నారు, చేస్తున్నారు. ఆయన ఎంత మేర చేయాలో అంత మేర చేస్తారు. ఆ పరిధి దాటిపోరు కదా, పరిధి దాటాల్సిన ఇప్పుడు సెక్రటేరియట్కి పోవాల్సిన ఈ బిల్లు పాస్ చేయించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? కాంట్రాక్టర్ది. ఎట్ the same time వీళ్ళకి కూడా ఉంటుంది, ఆఫీసర్లకు కూడా ఉంటుంది. కానీ వీళ్ళు కూడా తిరగాలి. ఇప్పుడు వీరారెడ్డి గారు పోకపోయినా వాళ్ళ కింద ఆఫీసర్లైనా పోవడానికి అవకాశం ఉంటుంది. ఏవో ఉంటారు, ఇంకో ఆఫీసర్ ఉంటారు, ఇంకో ఆఫీసర్ ఉంటారు, వాళ్ళు కూడా ఆఫీసర్కి కదలరు మేడం, పోరు వాళ్ళు అసలుకే. ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు మాత్రమే ఆగమేఘాల మీద కదిలే ప్రయత్నం చేస్తారు. అటు సార్కి ఇబ్బంది వస్తుంది కాబట్టి కొంచెం ఇది కదిలించే ప్రయత్నం. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి కాంట్రాక్టర్ కానీ అధికారులకు కానీ ప్రభుత్వ యంత్రాంగ అధికారులకు కానీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇది ఒక శాశ్వత పరిష్కార మార్గం చూపించండి. ప్రతిసారి జీతాలు పెండింగ్లో పెట్టకండి. నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు యంత్రాంగాన్ని అడుగుతున్నా, ఇక్కడ ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ పనిచేసిన ప్రభుత్వ డాక్టర్లను, నర్సులను వాళ్ళందరినీ అడుగుతా ఉన్నాను, మీకు ఒక్క నెల జీతం రాకపోతే మీరు ఊరుకుంటారా? మీకు ఎన్ని ఈఎంఐలు ఉంటాయి, ఎంత ఇబ్బంది ఉంటుంది? మరి వీళ్ళ పరిస్థితి ఏందని అడుగుతున్నా నేను. వీళ్ళ వర్కర్లది, వీళ్ళ కడుపులు కొడితే ప్రభుత్వ యంత్రాంగానికి కాంట్రాక్టర్కి ఏమొస్తుంది? అందుకే అడుగుతున్నా, ఇది ఒక శాశ్వత పరిష్కారం కావాలి, అప్పటిదాకా లేచేది లేదని చెప్పి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
Thank you, thank you. అమ్మ చెప్పండి, మీకు ఏంటి ప్రాబ్లమ్స్, మీరు ఏం డిమాండ్ చేస్తారు?
మాకు ప్రతి నెల జీతం 5 తారీఖు పడాలి. ఆయన కంపెనీ వచ్చేసంది ఇట్లాంటి సమస్యలు ఎక్కువ చేస్తాడు. ఎప్పుడు సరిగ్గా జీతం లేదు. ఏ దసరాకు ఏ పండుగలకు జీతం అందింది లేదు. పండుగలు వదిలే మా నెల జీతం కూడా మాకు వేయాలి కదా, అట్లా వేయట్లేదు. ఎన్నిసార్లు అందరి దగ్గర పోయి బతిలాడి బతిలాడి వచ్చిన మేము కష్టం చేసి కూడా మందిని బతిలాడు అవుతుంది. మా కరెక్ట్ టైంకు జీతాలు లేవు. ఇప్పుడు 3 నెలల వాటి జీతాలు లేవు. మాకు పిల్లలు స్కూల్ పిల్లలు ఎట్లా చదువుకుంటారు? మేము ఎట్లా అన్నం కూర వండుకొని డ్యూటీకి వస్తాం. డ్యూటీకి రాకుండా నువ్వు ఎందుకు రాలే, తీసి పడేస్తాం, నువ్వు ఎందుకు రాలే, అన్నం కడుపు నిండా అన్నం లేనిది ఏ డ్యూటీ చేస్తారు? నువ్వు జీతం ఇయ్యవు, డ్యూటీకి రమ్మంటావు, ఏ ప్రకారంగా చేస్తారు? ఈ కాంట్రాక్ట్ వచ్చిన సంధి మమ్మల్ని అరగోస పెడతానంటే అది చెప్పాలని హింస ఉంది. మేము ఒక్కరోజు రాకుంటే 500 కట్ చేస్తాడు. మేము డ్యూటీ చేస్తే 400 అంటే దాని ప్రకారంగా జీతం ఎంత? ఎవరన్నా అడిగితే దానికి దాత ఎవడు అడిగినా భయం, తీసేస్తాడు తీసేస్తాడు తీసేస్తాడు. అసలు ఏంది మా బతుకులేంది, మేమేంది? మాకు జీతాలు కరెక్ట్ 5 తారీఖు నాడు జీతాలు పడాలి.
అది మా సమస్య.
ఓకే ఓకే అమ్మ. సో చూస్తున్నాం కదా, గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే శానిటైజర్ కానీ, అవుట్ సోర్సింగ్ సిబ్బంది కానీ, అదేవిధంగా ప్లంబర్స్, బెడ్స్, ఐసీయూలో కేర్ టేకర్స్, వీళ్ళందరి ప్రాబ్లమ్స్ 3 మంత్స్ నుంచి కూడా వీళ్ళకి శాలరీస్ ఇవ్వట్లేదు అని వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ డిమాండ్స్ అన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. సో ఇప్పుడే చూసారు కదా, ఇక్కడికి సూపరింటెండెంట్ వీరారెడ్డి గారు కూడా రావడం జరిగింది. సార్ ఏమంటున్నారంటే ఈ 2 డేస్ హాలిడేస్ ఉన్నాయి కదా, సో లాస్ట్ 2 డేస్ తర్వాత మీ శాలరీస్, ఈ 1 మంత్ శాలరీ కూడా మీకు చేస్తాము, కొంచెం ఓపికగా ఉండండి. ఒకవేళ కాంట్రాక్ట్ ని బ్లాక్ లిస్ట్ లో పెడితే మళ్ళీ మీ జాబ్స్ పోయే ప్రమాదం ఉంది కాబట్టి మేము బ్లాక్ లిస్ట్ లో పెట్టట్లేదు కాంట్రాక్టర్ ని. సో కొంచెం టైం ఇవ్వండి, మీ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామంటూ కూడా వీరారెడ్డి సార్ చెప్పడం జరిగింది. సో చూడాలి మళ్ళీ వీళ్ళ సమస్యలు తొందరగా పరిష్కరించి వీళ్ళకంటూ ఒక శాశ్వత పరిష్కారం చేయాలని కోరుకుంటూ కెమెరా పర్సన్ బిట్టుతో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.